నిన్న డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వైసీపీ నాయకులు అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరుష పదజాలంతో మాట్లాడడాన్ని ఖండిస్తూ అంబటి ముఖ్యమంత్రి గారికి క్షమాపణ తెలియజేయాలని కాపు ఉద్యమ నాయకుడు, కాపు రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోలా ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఒంగోలు టిడిపి కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇలాంటి చీడ పురుగులు మాట్లాడడానికి విధానానికి విసుగుతో కాపు జాతి తలదించుకునే విధంగా ఉందని, మీలాంటి నాయకుల వల్లే ఈ రాష్ట్రం ప్రజలు ప్రతిపక్ష హోదాను కూడా రాకుండా తీర్పు ఇచ్చిన మీకు సిగ్గు రాలేదని, రేపు రాబోయే 2029 ఎన్నికల్లో ప్రజలు వైసీపీని కనీసం ఓటు శాతం కూడా లేకుండా ఎలక్షన్ కమిషనర్ వైసీపీ పార్టీ రద్దు చేసే విధంగా ప్రజలు తీర్పు ఇస్తారని, కాపులు చంద్రబాబు నాయుడు వెంటే ఉన్నారని, భవిష్యత్తులో కూడా ఉంటారని కోలా ప్రభాకర్ తెలియజేశారు. ఒంగోలు నగర పార్టీ అధ్యక్షుడు బండారు మదన్ మాట్లాడుతూ, నిన్న అంబటి రాంబాబు 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి గురించి, తన తల్లి గురించి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడడం చాలా బాధ అనిపించిందని, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సిగ్గు లజ్జాలేని అన్ని విడిచేసిన అటు ఇటు కాని వ్యక్తి అంబటి రాంబాబు అని అన్నారు. వైసీపీ నాయకులు డైరెక్షన్ పాలిటిక్స్ కొత్తేమి కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు బేతంచెట్టి హరిబాబు, తోటకూర వెంకట్రావు, వరద నరసింహారావు, దాసరి సుబ్బారావు, కాపు నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ మహిళలకి 3 సిలిండర్లు గెలిచిన రోజే సంతకం పెట్టిస్తున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ స్త్రీశక్తి ద్వారా మాట ఇచ్చాడు, మహిళలకి ఫ్రీ బస్సు సౌకర్యం కలిగించాడు. ఎన్నో ఆర్థిక వ్యయ ప్రయాసాలకు వదిలిచినా కూడా, బడ్జెట్ అనుకూలంగా లేకపోయినా కూడా కేంద్రంలో మన అదృష్టం ఏంటంటే మోడీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి మెజారిటీ ఎంపీల ద్వారా అనునిత్యం రాష్ట్రం కోసం పోరాడుతూ ఫండ్స్ తీసుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి ఒక రాక్షసుడు అయినటువంటి నీకు ఎలా మనసు ఒప్పుతుందని ఈ రాష్ట్ర ప్రజలు, ఒక కాపు ప్రజలుగా నేను అడుగుతా మిమ్మల్ని. నిన్నటికి నిన్న ఈ రాష్ట్ర ప్రజల దాహార్తి తీర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆగిపోయినటువంటి 23,000 కోట్ల రూపాయల ఫండ్స్లో జల్ జీవన్ పథకం ద్వారా 13,000 కోట్లు శాంక్షన్ చేయించుకొని నిన్న వస్తే ప్రతి ఇంటికి కొళాయి ఇచ్చి రాష్ట్ర ప్రజల దాహార్తి తీరుస్తున్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే అమెరికాలో ఎక్కడో చెప్పుకోవడానికి సిలికాన్ వ్యాలీ ఉంది, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క క్యాపిటల్ని ప్రపంచ పటంలో చూసే విధంగా చేస్తానని తెలియజేస్తూ గర్వంగా క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేస్తానటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చూస్తూ ఉంటే సగటు ఆంధ్రప్రదేశ్ ఓటర్గా ఒక కాపు నాయకుడుగా గర్వపడుతున్నానని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నిరుద్యోగ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రపంచ చరిత్రలో గర్వంగా చెప్తున్నా, ఒక అమెరికాలో సిలికాన్ వ్యాలీ తర్వాత 1,00,000 కోట్లతోటి గూగుల్ డేటా సెంటర్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విధానం చూస్తూ ఉంటే యావత్తు భారతదేశం ముక్కు మీద నోరు వేసుకొని చూస్తూ ఉన్నారు.
ఏదది?
గూగుల్ CEO స్వతహాగా తమిళైనటువంటి సుందర్ పిచాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసి తెచ్చుకుందామని తమిళనాడు ముఖ్యమంత్రి ట్రై చేశాడు, కర్ణాటక ముఖ్యమంత్రి ట్రై చేశారు. వీళ్ళందరినీ కాకుండా అట్రాక్ట్ చేసి రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళకి ఏం కావాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొస్తాను వాళ్ళని వైజాగ్లో అనౌన్స్ చేసిన విధానం చూస్తే తమిళ పేపర్లో ఒకరోజు చూశానండి, దినతంతి అనే తమిళ పత్రికలో చంద్రబాబు నాయుడు గారు ఫ్రంట్ ఫోటో వేసి విక్టరీ ఫోటో చూసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆఫీస్లో చూశాను, ఎంపీ గారి ఆఫీస్లో, ఏం సార్ ఈ తమిళ్లో చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేశారని అడిగాను నేను.
ఇది ఎక్కడిది?
ఎంపీ గారికి తమిళ వచ్చింది కాబట్టి ఒకటే మాట చెప్పాడు, నలయిల్లామే సెందిట్టారన్నారు. నిశ్శబ్ద మాంత్రికుడు, మౌనంతో ఏదైనా సాధించగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఇతర రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడిని గర్వంగా పొగుడుతూ ఉంటే నీకెట్ట మనసు ఒప్పుతుందయా? ఒక మనిషిని చూసి ఇప్పుడు అపోజిషన్ లీడర్స్ కూడా గవర్నమెంట్ని పొగిడిన సందర్భాలు ఉన్నాయి. నిత్యం విషయం చమ్ముతున్నావు నువ్వు, నీలో పశ్చాత్తాపం లేదు. ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు, విద్యార్థులు గమనిస్తూ ఉన్నారు, ఎంప్లాయీస్ గౌరవిస్తున్నారు, చూస్తూ ఉన్నారు నిన్ను. 29 ఎలక్షన్లో వైసీపీ పార్టీ ఎలక్షన్ కమిషన్ రద్దు చేస్తుంది. ఆ పరిణామాలు ఇప్పటి నుంచే కనపడుతున్నాయని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఒంగోలులో కూడా మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో గర్వంగా చెప్పగలను, ఉమ్మడి ప్రకాశంలో 25 సంవత్సరాల చరిత్రలో ఎంతోమంది ఎమ్మెల్యేలు చూసాము, గవర్నమెంట్లు చూసాము. ప్రజలు ఇచ్చిన మెజారిటీ తోటి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు 200 కోట్ల రూపాయలతోటి ఒంగోలు నలుమూలలా డ్రైనేజీలు అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి, పార్కులు అయితేనేమి, శ్మశానాలు అయితేనేమి అన్ని విధాలుగా డెవలప్ చేస్తూ, డెవలప్మెంట్ అంటే ఇట్లా ఉంటుందని ఒంగోలు ప్రజలు పార్టీలకు అతీతంగా ఆయన్ని వేనోళ్ళ కొనియాడుతూ ఉంటే, ఎక్కడో ఉంటారు 5%, ఇంటి దొంగలు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. ఎప్పుడూ పనిచేసేవాళ్ళనే విమర్శిస్తూ ఉంటారు, పనిచేయని వాళ్ళు ఎవరేమనరు. గతంలో అన్నారు ఉన్న పాలకులు రోడ్డు మీద రోడ్డు వేశారు, కాలువ మీద కాలువ వేశారు, రోజు నీళ్ళు ఇస్తామన్నారు, అడ్రస్ లేకుండా పోయారు. ఇప్పటికీ చెప్తున్నాను, ప్రకాశం జిల్లాలో ప్రజలు గర్వపడే విధంగా దామచర్ల జనార్దన్ గారు పనిచేస్తున్నారని గతంలో ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా దర్శిలో ఇదే మాట చెప్పాను. హెడ్ క్వార్టర్లో ఒక పార్టీకి ఐకానిక్ లాంటి ఎమ్మెల్యే సార్, మీకు మంచి పేరు తెచ్చినటువంటి ఎమ్మెల్యేని మాకు ఇచ్చినందుకు కాపు జాతి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మన దర్శిలో కూడా సీఎం గారికి చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజల ఆకాంక్ష అయినటువంటి ఎయిర్పోర్ట్ సాధనలో మాగుంట గారికి వెన్నంటూ తోడు ఉండి మ్యాచింగ్ గ్రాంట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకురావడం అయితేనేమి, 400 కోట్లతోటి అమృత్ పథకం తీసుకొచ్చి ఒంగోలుకి ప్రతిరోజు నీళ్ళు ఇస్తారని చెప్పకుండా, వాగ్దానం చెప్పకుండా చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశంలో ఉన్నటువంటి కాపు ఉద్యమ నాయకులందరూ మిమ్మల్ని చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఒకటే, ఈ రాష్ట్ర ప్రజలు 15 సంవత్సరాలు మీ అనుభవం ఈ రాష్ట్రానికి కావాలి. భారతదేశంలో అత్యున్నతంగా అమరావతిని మీరు తీర్చిదిద్దడంలో ప్రతి సగటు కాపు, ప్రతి ఓటరు మీ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తున్నారు. ఇంకొక 10 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళందరి దీవెనలు మీకుండయి, ఆ చల్లని దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకుండయి. తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అకృత్యాలు, అరాచకాలు, హిందూ ధర్మం చేసిన దాడి, ఇవన్నీ చూస్తూ ఉంటే కల్తీ కళ్ళు నెయ్యి మీద ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు డిస్కషన్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని చీకొడతా ఉంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ ఆంబోతు రాంబాబు ఇష్యూ అని తెలియజేస్తూ.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న అంబటి రాంబాబు అనే సిగ్గు లజ్జ లేని ఇడిసేసిన అటు ఇటు కాని వ్యక్తి, 70 సంవత్సరాల వయసు కలిగిన 4 సార్లు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుని సిగ్గు లేకుండా అతను మాట్లాడిన విధానం మమ్మల్ని అందరినీ చాలా కలిచివేసింది. ముందుగా అంబటి రాంబాబు తక్షణమే చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి. మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ మేధావి. నువ్వు నేను అంబటి రాంబాబు మనం కాదు, ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి. అతను 2014లో బయటకు వచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో మనం అందరం చూసాం. ఆ రోజుల్లో ఆర్థిక వ్యవస్థ, అన్ని సంస్థలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి అన్ని వ్యవస్థల్ని గాడిని పెట్టి పరిపాలన బ్రహ్మాండంగా జరిగిన రోజుల్లో ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెట్టి కుల రాజకీయం చేసి 2019లో అధికారం చేపట్టాడు. 2019లో అధికారం చేపట్టిన కాడి నుంచి అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు వెళ్ళిపోయే విధంగా చేసిన వ్యక్తి మనం అందరం చూసాం. 2019 నుంచి 24 నుంచి అన్ని వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేశాడో, కులాల మధ్య ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో, ఎంతమందిని చంపాడో, సొంత బాబాయినే చంపిన వ్యక్తి. ఏదైనా ఇష్యూ వస్తే ఎమ్మటే కుల రాజకీయం స్టార్ట్ చేస్తాడు. ఈ విధంగా ఎన్నో రకమైన ఇబ్బందులు పెట్టి ప్రజల్ని వెనుకబాటుతనానికి గురి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ గమనించి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం మళ్ళీ కావాలి. సమర్థుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టగలడు, లేకపోతే ఈ రాష్ట్రం అధోగతి అవుతుంది అని గమనించి ఎన్డీఏ కూటమికి భారీ మెజారిటీగా సీట్లు ఇచ్చిన వైనం మనం అందరం చూసాం. మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేయడం కూడా జరిగింది. అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇదే విధంగా ప్రవర్తించి రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రతి విషయాన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూడటం జరుగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇన్ని రకాలుగా చేసి ఇంత ఇబ్బంది పెడుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా అన్ని రాష్ట్రాలు తిరిగి, అన్ని దేశాలు తిరిగి, అన్ని కంపెనీలు ఆల్రెడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన కంపెనీలందరితో మాట్లాడి మళ్ళీ రాష్ట్రంలో అన్ని కంపెనీలని తీసుకొచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిని పెట్టడానికి విపరీతంగా 24 గంటలు కష్టపడుతున్నారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా యువతకి ఉపాధి కోసం అన్ని కంపెనీల్ని, IT కంపెనీల్ని తీసుకురావటంలో 24 గంటలు కష్టపడతా ఉన్నాడు. మొన్న మెగా డిఎస్ అని 16,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం కూడా చూసాం. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నా లక్షల కోట్ల అప్పులు మిగిల్చిపోయారు వీళ్ళందరూ. అయినా కూడా ఆర్థిక వ్యవస్థ సరిగా లేకపోయినా ఉన్న వనరుల్ని అందిపుచ్చుకొని అటు సంక్షేమం అయితేనే, ఒకవైపు అభివృద్ధి అయితేనేమి, యువతకి ఉద్యోగాల కోసం అయితే 24 గంటలు కష్టపడుతున్నారు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా. ఈ విధంగా జరుగుతూ ఉంటే ఈ విధంగా క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకురావటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు సిట్టు 68 లక్షల లీటర్ల కల్తీ నెయ్యి వాడారని తేల్చింది.
సరే వెళ్ళిపో, లడ్డు తీసుకో. సరే
దానిలో కెమికల్స్ వాడారని తేల్చింది.
పంపి.
సుమారు 234 కోట్ల అవినీతి జరిగిందని తేల్చింది. 20 కోట్ల లడ్లు తయారీ అయినాయి. ఇవన్నీ నిజాలు. ఇవి సిట్ అధికారులు తేల్చారు, అన్ని దర్యాప్తు సంస్థలు తేల్చాయి. నువ్వు దీని గురించి మాట్లాడకుండా ఎప్పటికప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను మబ్బిన పెట్టాలంటే సాక్ష్యాలు దాగవు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తూ, ముందు ఈ అంబటి రాంబాబు గారు ఈ మధ్యకాలంలో తిరుపతి వెళ్ళాడు.
ఇప్పుడు ఈ లడ్లు కావాలా నాకు?
తిరుపతి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు కానీ, అక్కడ అన్నదానం కానీ, లడ్లు కానీ అన్నీ కూడా ఇదివరకన్నా బాగా క్వాలిటీ ఉంది. అతనే మెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. మనం ఈ మధ్య చూసాం. మరలా ఇప్పుడు ఈ విధంగా ఇంట్లో ఆడవాళ్ళతో సహా ఇట చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా మాట్లాడుతుంటే మాకు కొంచెం డౌట్గా ఉంది. ఇతని మాటలు తేడాగా ఉన్నాయి, ప్రవర్తన తేడాగా ఉంది, ఇతని జీన్స్ కూడా తేడాగా ఉన్నట్టుంది. ఇతన్ని అర్జెంటుగా ముంబైలో చెక్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇంకోటి, ఈ మధ్య ఈ 2 రోజుల్లో చూస్తూ ఉన్నాం, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఈ మధ్య ఏదో అవాకు చవాకులు బాగా వేళ్తా ఉన్నారు. అసలు విషయాన్ని మొత్తం డైవర్ట్ చేసి వీళ్ళేదో బుద్ధిమంతుల్లాగా, అతని నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏందో హరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడిలాగా, అసలు ఏమీ లేదు, ఏమీ జరగలేదు, మేమందరం క్లీన్ చిట్లో ఉన్నాము, ఇంకా నువ్వు బెయిల్ మీదే ఉన్నావయ్యా.
నీ మీద ఉన్న కేసులన్నీ ప్రూవ్ అయితే నువ్వు ఇప్పటికల్లా బయటికి రాలేవయ్యా. మళ్ళీ ఇతను అంటాడు, నేను ఒంగోలు నుంచే స్టార్ట్ చేస్తాను. చెవిరెడ్డి గారికి చెప్తున్నా ఉన్నావు, ఏంటయ్యా నువ్వు స్టార్ట్ చేసేది? నువ్వు ఏడో అడవుల్లో కట్లు అమ్ముకునేవాడికి నీకు అంతుంటే ఏడుంది ఒంగోలు గిత్త దామచర్ల జనార్దన్ రా, నువ్వేం చేస్తావు చూద్దాం. ఖబర్దార్ చెవిరెడ్డి, మాటలు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ.
మా తమ్ముళ్ళకి నా నమస్కారం. ఇప్పుడు నిన్న మాట్లాడిన విషయంలో రాంబాబు అసలు అట్లా ఇంత విధంగా మాట్లాడాడంటే అతను ప్రజల్లో తిరిగటం బతకటం వేస్ట్. అంతలా నారా చంద్రబాబు నాయుడు ఒక దేవుడు లాంటి వ్యక్తిని రేత్రి పగులు అనే తేడా లేకుండా 24 గంటలు ప్రజల కోసం ఎట్లా కష్టపడాలా, ఇంకా ఏ తేవాలా, ఏ ప్రాజెక్ట్ తేవాలా, ఏ తేవాలా అని దీని మీద కృషితోటి ఆయన కష్టపడుతున్నాడు. ఆయన అడుగుజాడల్లో ఆ బిడ్డ కూడా ఆయన కన్నా ఇంక ఎక్కువ చేసి చూపించాలా అనే తపనలో ఆయన ఉన్నాడు. చిన్న వయసు అయినా కూడా ఆ తపనలో ఉన్నాడు. మరి ఎప్పుడు కష్టం చేసేవాడికి ఎప్పుడు ఫలితం ఉంటుంది. అట్లనే ముఖ్యమంత్రి గారికి ఏది చేసినా ఆయన ఫలితం, ఆయన ఘనత ఆయనకు ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఏమి ఇంక చేయలేక వాడికి పిచ్చి పట్టింది. రాంబాబుకి పిచ్చి పట్టి ఏదేదో వాగుతున్నాడు. వాగాడు అయిపోయింది. ఇక ఇప్పుడు జనంలో ముఖం చూడలేక సూసైడ్ చేసుకుంటే అతనికి బాగుంటుందని నేను నా యొక్క ఇది చెప్తున్నాను. అంత బతికిన మనిషి వాడు నిజంగా అయితే ఎవడా ఏం అనబడలేదు. ఎందుకంటే కష్టపడేవాడికి ప్రతి వాడికి తెలుస్తుంది ఎవరు కష్టపడుతున్నారు, ఏ ముఖ్యమంత్రి కష్టపడుతున్నాడు. ఇప్పుడు 5 ఏళ్ళు 19లో గెలవటమే ఒక నరకం. గెలిచిన దానికి 10 ఏళ్ళు వెనకబడిపోయాం ఇప్పుడు మనం ఇది అట్లనే అది కాదు, ఇంకా 15 ఏళ్ళు ఆయన మనం ఇదే పరిపాలనతో జరుగుతుందని బాగా ఇంకా అభివృద్ధి చెందుతామని, మనకి ఇంకా పొలాలు పొందుతాయని నేను ఆశిస్తున్నాను అయ్యా.
ముందుగా మీడియా మిత్రులకి అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు. నిన్న జరిగినటువంటి గుంటూరులో ఒక ఎపిసోడ్ అంబటి రాంబాబుది. ఆ అంటే అంబటి రాంబాబు కాదు, ఆ అంటే ఆంబోతు రాంబాబు, అచ్చోసిన ఆంబోతు రాంబాబు లాగా మాట్లాడాడు. మీకు తెలిసే ఉంటుంది, వెనకటికి మన గ్రామాల్లో ఒక ఆంబోతుని పోతురాజుకో అంకమ్మ తల్లికో వదిలిపెట్టేవాళ్ళు. అది పొలాల గట్ల మీద చేలల్లో పడి ఇష్టం వచ్చినట్టు మేసి కనపడ్డన్న ఆ పాడి గేదెలని వాటిని కూడా దాడుతూ ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటారు విషయాన్ని. ఆ విధంగా ఈ అరగంట రాంబాబు ఆంబోతులాగా రెచ్చిపోయి మతిస్థిమితం లేకుండా మనుషులు చూసి అతను నిన్న మాట్లాడిన మాటలు ఈ పబ్లిక్గా చెప్పాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంది. అట్లాంటి రాంబాబు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ సత్తెనపల్లిలో 2009లో గెలిచి 2024లో ఓడిపోయాడు. 3 సార్లు ముండా ఓడలేక గెలవలేకపోయిన వ్యక్తి 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడిని అంతలాగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తల్లిని కూడా దూషించేంత స్థితికి రాంబాబుకి అర్హత లేదు. ఈ విషయంలో రాంబాబు చేసిన ప్రవర్తన మేమందరం కూడా ఖండిస్తున్నాం విషయాన్ని. మరి చంద్రబాబు నాయుడు ఈ దేశానికి ప్రధాని కావాల్సిన వ్యక్తి, తనకు వచ్చిన అవకాశాన్ని వదులుకొని ఐకే గుజ్రాల్, దేవేగౌడ లాంటి వాళ్ళని ప్రధానమంత్రిగా చేసి ఈ రాష్ట్రాభివృద్ధి ముఖ్యమని చెప్పి రాష్ట్రం కోసమే అని చెప్పేసి రాష్ట్రం కోసమే అతను అహర్నిశలు శ్రమిస్తూ ఈ రాష్ట్రం కోసము అతను తన తనయుడు లోకేష్ బాబు, కూటమి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళు కానీ కూడా అందరూ ఒక కూటమిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మిగిలిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా సకాలంలో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు పెన్షనర్స్కి పెన్షన్ కానీ, ఉద్యోగస్తులకి జీతం కానీ అన్నీ కూడా 1వ తారీఖు ఆడవాళ్ళకి, వయసు పైబడ్డ వాళ్ళకి 4,000 రూపాయలు, నెలకి 4,000 రూపాయలు పెన్షన్ 1వ తారీఖు ఉదయం పేపర్ వస్తుందో రాదో కానీ పెన్షన్ మాత్రం కరెక్ట్గా టైంకి 7-8 గంటలకల్లా ఇంటి తలుపు తట్టి పెన్షన్ ఇస్తూ ఉన్నారు.
ఒకటో తారీఖే.
అంత సక్రమంగా జరుగుతుంది పరిపాలన. ఇటువంటి జరుగుతూ ఉంటే చూడలేక స్పష్టమైన డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చిన రిపోర్టుని ఏ విధంగా అయినా సరే ఈ ప్రజల్లో నుంచి డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ రాంబాబు చేసినటువంటి ప్రవర్తన, అది కూడా వాళ్ళ అధినాయకుడి దగ్గర గుర్తింపు పొందడానికి వైఎస్ఆర్సీపీ క్రమేణా క్రమేణా కాలక్రమంలో కలిసిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది. వైఎస్ఆర్సీపీ తన ఉనికి చాటుకోవటానికి అప్పుడప్పుడు ఆ కొడాలి నాని, లేకపోతే ఈ పేర్ని నాని, రోజా, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళందరూ కలిసి గుర్తు చేస్తూ ఉంటారు, మేము వైఎస్ఆర్సీపీ నాయకులమి, మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, మేము ధర్నా చేయాలా, లేకుంటే ఎవరినో తిట్టాలా, తిట్టి ఏ విధంగా అయినా సరే జైలుకు పోవాలా, జైలుకు పోతే వాళ్ళ నాయకుడి దగ్గర గుర్తింపు పొందొచ్చు. ఇంతకు మించి ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏదైనా సేవ చేస్తే ప్రజలుగా మనం దగ్గర అవుతాం. అలా కాకుండా కనపడ్డ నాయకుడిని, కనపడ్డ వివిధ నాయకుల్ని పార్టీ ఆఫీసులను తగలబెట్టి ఆ విధంగా గుర్తింపు పొందాలని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా రివర్స్ టెండరింగు, రివర్స్ పాలిటిక్స్ ఈ విధంగా చేయటం వాళ్ళు ఎంతవరకు సబాబు? ఇదంతా ప్రజలంతా గమనిస్తూనే ఉంటారు. మిస్టర్ రాంబాబు, ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు, ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు సకాలంలో సరైన నిర్ణయాన్ని తీసుకుంటారు. రేపు 2029లో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.